చాట్ బాట్లో త్వరితగతిన సమాచారం అందించండి. జిల్లా ఎస్పీ శ్రీధర్ చోరీకి గురైన ఫోన్లు 100% రికవరీ చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు 170 ఫోన్లు జిల్లా ఎస్పీ శ్రీధర్ అందజేశారు. మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులు చాట్ బోట్ నంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవలి కాలంలో మొబైల్ ఫోన్లు మిస్సింగ్ కేసులు ఎక్కువైనందున పోగొట్టుకున్న మొబైల్స్ ను బాధితులకు అందజేసి నిమిత్తం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, మొబైల్ ట్రాకింగ్ వ్యవస్థ ద్వారా మిస్సింగ్ మొబైల్ ఫోన్ గురించి రికవరీ చేయడం జరిగిందని అన్నారు. చాట్ బోట్ ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే 674 ఫోన్లు రికవరీ చేసి బాధితులు అందజేశామన్నారు. మొబైల్ ఫోన్లు రికవరీ చేయడంలో కృషి చేసిన అమలాపురం crime police station CI Abdul Salam, SI N R Kishore Babu, ASI Balakrishna మరియు సిబ్బంది Shekhar Raju, Nageswararao, KV Ramana, Srinivasarao, L Srinu, G Krishna, Sai, M Haribabu, Prasad, Arjun Rao, A Subhakar Prasad, K సతీష్లను జిల్లా ఎస్పీ శ్రీధర్, అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషలు అభినందించారు.
నెక్స్ట్ లక్ష్మీ పూజిత. లక్ష్మీ పూజిత ఎక్కడమ్మా?
చాలా ఇదిగా పట్టించారు. అందరికీ చాలా thanks అండి.
ఎలిపే శ్రీనివాస్.
Thank you sir, thank you so much sir.
Media మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, గత కొద్ది కాలంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోరీకి గురైన, పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లని చాట్బాట్ సాంకేతిక పరిజ్ఞాన సహాయంతో మనం వాటిని రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పటి వరకు 5 విడతలుగా మొబైల్ ఫోన్లను రికవరీ చేసి సంబంధిత వ్యక్తులకు అందజేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చాట్బాట్ సేవలు ప్రారంభించినంత వరకు జిల్లాలో అత్యధిక నెంబర్లో ఈరోజు 170 మొబైల్ ఫోన్లు 26,62,000 రూపాయలు విలువైనటువంటి మొబైల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఎవరైతే పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, మొట్టమొదటగా మనం గత సంవత్సరం 23వ సంవత్సరం మార్చి నెలలో ప్రారంభించాము. మార్చి నెలలో 85 ఫోన్లు, ఏప్రిల్ 168, తర్వాత జూన్ నెలలో 145 ఫోన్లు, అదేవిధంగా అక్టోబర్ నెలలో 106 ఫోన్లు రికవరీ చేసి బాధితులకు అందించడం జరిగింది. ప్రస్తుతం 170 ఫోన్లు 26,62,000 రూపాయల విలువైనటువంటి వివిధ రకాలైనటువంటి ఫోన్లని రికవరీ చేసి ఈరోజు పోగొట్టుకున్న వ్యక్తులకు అందజేయడం జరుగుతుంది. ఇది నేను ఆ ప్రజలందరినీ మీడియా ముఖంగా కోరేది ఏమంటే, మనకి సాంకేతికత పెరిగిన కాలంలో ఈ సెల్ ఫోన్ దొంగతనాలు, సెల్ ఫోన్ పోగొట్టుకోవడం, మర్చిపోయినవి ఈ రెండు కూడా రికవరీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి అత్యంత ఈజీగా ఉండేటటువంటి చాట్ బాట్ సేవల్ని విస్తృతంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. దీనిలో పోగొట్టుకున్నటువంటి మొబైల్కి సంబంధించినటువంటి వివరాలను కేవలం ఒక గూగుల్ షీట్లో మీరు నమోదు చేసినట్లయితే కేవలం ఒక ఫోన్ నెంబర్కి వాట్సాప్ ద్వారా అది ఖచ్చితంగా వెంటనే మళ్ళీ చేరే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినంత వరకు ఈరోజు ఈ 170 ఫోన్లని రికవరీ చేసి సంబంధిత వ్యక్తులకు అందజేయడం జరిగింది. ఇప్పుడే కొంతమందికి అందజేసాం, మిగతా వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ ఫోన్ల రికవరీలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి CCS CI Abdul Salam and SI ముఖ్యంగా ఎన్ కిషోర్ బాబు, ఏఎస్ఐ బాలకృష్ణ, మిగతా క్రైమ్ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మిగతా మరికొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా పూర్తిగా కంప్లీట్ చేసి 100% రికవరీ చేసి అందజేస్తామని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను మరో రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇదే విధంగా ఇంటి దొంగతనాలు నివారించడానికి LHMS app అనే ఒక యాప్ ఉంది. ఈ LHMS app ఉపయోగించుకోవడానికి మీ ద్వారా మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఏదైనాటువంటి ఏదైనా పనుల మీద ఇళ్ళని తాళం వేసుకుని ఏదైనా ఊర్లకి వెళ్ళినట్టయితే దొంగతనాలు జరగకుండా ఉండడానికి LHMS app అనేదాన్ని, లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఒక యాప్ని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అందుబాటులోకి తీసుకొచ్చింది. దీనికి సంబంధించి మీరు ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని మాకు రిక్విజిషన్ ఇస్తే మీ ఇంటిని మేము సర్వైలెన్స్ చేస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళిపోయినా, ఏదైనా ఊర్లో బయటకు వెళ్ళినా కూడా ఆ సదుపాయాన్ని ఇంకా తక్కువగా వినియోగించుకుంటున్నారు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో. మరింతగా మీ ద్వారా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, మరింతగా దాన్ని వినియోగించుకునేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా కోరుతున్నాను. Thank you. దీంతో పాటుగా ఈరోజు మనకి సెంట్రల్ రిజర్వ్